జనగవ జిల్లా కేంద్రంలో ఆర్ఎంపీ ఎంపీఎంపీ వెల్ఫేర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు పశువును సత్యనారాయణ ఆధ్వర్యంలో నెహ్రూ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ తీశారు అనంతరం కలెక్టర్ కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన ఆర్ఎంపీ పిఎంపీ బతుకు భరోసా కార్యక్రమంలో రిలే నిరాహార దీక్షలు చేపట్టారు ఈ సందర్భంగా పశువునుని సత్యనారాయణ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఆర్ఎంపీ పిఎంపీలపై టిఎస్ఎంసి పేరుతో జరుగుతున్న దాడులకు నిరసనగా జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయ ఆవరణలో ఈ నెల ఆరవ తేదీ నుండి పదహారవ తేదీ వరకు నిరాహార దీక్షలు చేపడతామని జనగామ జిల్లా వ్యాప్తంగా సుమారు ఎనిమిది వందల మంది ఆర్ఎంపీలు పీఎంపీలు ఈ ర్యాలీలో పాల్గొని రిలే నిరాహార దీక్షలో పాల్గొంటారని మారుమూల ప్రాంతంలో ప్రథమ చికిత్స చేసి ప్రజల ప్రాణాలు కాపాడేది ఆర్ఎంపీ పీఎంపీలే అని ఎన్నో ఏళ్లుగా పేద ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్న మాపై దాడులను వెంటనే నిలిపివేయాలని అదేవిధంగా వెంటనే నాలుగు వందల ఇరవై ఎనిమిది జీవోను అమలు చేయాలని ఈ నిరాహార దీక్షలు పది రోజుల వరకు కొనసాగుతాయని అయినప్పటికీ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకోకపోతే తదుపరి కార్యక్రమాలు చేపడతామని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో ఆర్ఎంపీ పిఎంపీ రాష్ట్ర కార్యదర్శి బాలరాజు రాష్ట్ర ఉపాధ్యక్షుడు వెంకటాచారి ఆర్ఎంపీ పిఎంపీ జిల్లా ప్రధాన కార్యదర్శి మంతన రమేష్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మంగ రామకృష్ణ జిల్లా ఉపాధ్యక్షుడు యదునూరి వెంకటేష్ దినేష్ జనగామ పట్టణ అధ్యక్షుడు చిద్రాల రాజు పాలకుర్తి మండల అధ్యక్షుడు మల్లేశం దేవ్రప్పల మండల అధ్యక్షుడు మేకపూతల వెంకటేశ్వర్లు కోడగండ్ల మండల అధ్యక్షుడు సోమనాథం బచ్చనపేట మండల అధ్యక్షుడు బైరకోని కనకగౌడ్ నర్మిట్ట మండల అధ్యక్షుడు భూశెట్టి శ్రీనివాస్ తరిగుప్పుల మండల అధ్యక్షుడు నిత్యానందం రఘునాథ్పల్లి మండల అధ్యక్షుడు లక్ష్మణ్ స్టేషన్ గన్పూర్ బీరుగట్టయ్య చిల్పూర్ మండల అధ్యక్షుడు పేరాల చంద్రమౌలి లింగాల గన్పూర్ మండలి యాదగిరి స్వామి ఆర్ఎంపీ పీఎంపీ మండలాల ఉపాధ్యక్షులు కార్యదర్శులు సభ్యులు సంఘీభావం తెలపడానికి వచ్చిన ఇతర జిల్లాల నుండి వచ్చిన ముఖ్యులు తదితరులు పాల్గొన్నారు